నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనకి ఇంట్లో 8 దిక్కుల్లో ఒక్కొక్క దిక్కున ఒక దీపం పెట్టాలని అంటూ ఉంటున్నారు. అసలు ఏ దిక్కున పెట్టాలంటారు? నిజంగా అలా ఉందా <laughs> పెట్టాలంటే?
దీపం మనకి అసలు దీపం అనేది అసలు మనం 3 సార్లు 2 సార్లు పెట్టచ్చు. ఎట్లాగా సాయం సంధ్యాకాలము, ప్రాతః సంధ్యాకాలము మనకి పొద్దున పూట దేవుని దగ్గర దీపం పెట్టడం, సాయంకాలం వచ్చేసరికి వీధి గుమ్మాల దగ్గర దీపం పెట్టడం, అలాగే తులసి కోటలో దీపం పెట్టడం. ఇది అందరికీ తెలిసిన నిత్య విధి.
అందరికి తెలుసు.
అయితే మనకి పోను పోను విజ్ఞానం పెరుగుతున్న కొద్దీ మనం ఏంటంటే అన్ని దిక్కులు ఉన్నాయి కదా, 8 దిక్కులకి 8 అష్టదిక్పాలకులు ఉన్నారు కదా. ఈ అష్టదిక్పాలక ఆరాధనలో అష్టదిక్పాలకులకి మనం ఎప్పుడూ మండపారాధన చేస్తాం. ఏదైనా హోమాలు చేసినా, ఏదైనా వ్రతం చేసినా, ఏం చేసినా అష్టదిక్పాలక ఆరాధన చేస్తాం. ఈ అష్టదిక్పాలకుల్ని ఆవాహన చేసి పూజ చేసి వాళ్ళకి షోడశోపచారాలు చేసి అక్కడ కూర్చోబెడతాం. దాంట్లో వారికి దీప సమర్పణ కూడా ఉంటుంది. ఇది ఒక పూజలో ఒక విధి. అయితే మనకి అన్ని దిక్కుల దీపాలు పెట్టచ్చా అంటే కనుక అన్ని దిక్కుల దీపాలు పెట్టే విధానం లేదు, మన దగ్గర లేదు. ఉన్నా లేకపోయినా కానిచేస్తున్నారు, అది వేరే విషయం. దీపం ఏ దిక్కు పెట్టినా అది ఊర్ధ్వముఖంగానే వెలుగుతూ ఉంటుంది. దీపం ఎప్పుడు గనక తూర్పు దిక్కులో పెడితే, అంటే తూర్పు వైపు దాని ముఖం చూస్తున్నట్టుగా పెడితే ఐశ్వర్యం కలిగి సంపద కలిగి ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇది ఒక విధి, ఒక దిక్కు కదా మనకి. అయితే దీపం అంటే ఏంటి అసలు? అఖండ ఐశ్వర్యాల్ని ప్రసాదించేది దీపమా, లేకపోతే దీపం అంటే ఏంటి? దీపం అంటేసరికి మనకి చీకటిని పారద్రోలేది. ఎలాంటి చీకటి పారద్రోలాలి? మనిషిలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని పారద్రోలాలి. మనిషి ఎప్పుడూ జ్ఞానం వైపు నడవాలి. మనం చేసే భగవతారాధనలో చేసే షోడశోపచారాల్లో దీపము ప్రధానమైనది. ఎందుకంటే భగవంతుని యొక్క స్వరూప గుణాన్ని తెలియజేసేది. అంటే ఆయన స్వరూపం ఎలా ఉంది, ఆయన రూపం ఎలా ఉంది, ఎలాంటి ఆభరణాలు వేసి తిరుపతిలో మీరు వెళ్ళి దర్శనం చేసుకున్నారు, అక్కడ దీపం వెలుగులో పెరుమాళ్ వెంకటేశ్వర స్వామిని చూస్తున్నారు. చూస్తున్నప్పుడు మీకు అక్కడ దీపం వెలుగు సరిగా లేదనుకోండి, అదే ఎవరైనా కింది నుంచి హారతిచ్చి ఆయన పై వరకు చూపించారనుకోండి, ఆయన వైభవం ఎలా కనిపిస్తుంది మన కంటికి కదా?
అవును, కళ్ళు చాలా చూడ్డానికి.
అలాగా భగవంతుడి యొక్క తత్వగుణాన్ని తెలియచేసేది మనకి దీపం. అంటే మనకి ఇక్కడ ఏ స్వరూపం ఉంది అనే అజ్ఞానాన్ని పోగొట్టి అక్కడ ఉన్న స్వరూపాన్ని చూపించేది దీపం. అంటే బ్రహ్మాండమైన ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, భగవంతుణ్ణే చూపిస్తోంది కదా.
అవును.
అంటే అంతటి ఐశ్వర్యం ఇంకెక్కడైనా ఉందా? అంతకు మించిన ఐశ్వర్యం లేదు. అలాంటి ఐశ్వర్యం కలిగిన దీపాన్ని ఎంతసేపు మనము ఏ దిక్కున పెడితే బాగుంటుంది అనే ఆలోచనతోటి భగవంతుడికి అభిముఖంగా పెడితే చాలా మంచిది, లేదంటే తూర్పు దిక్కుకి పెడితే మంచిది.
దీపాన్ని. ఇలా పెట్టి ఇలా ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం, ఎప్పుడూ మీకు ఏ విధమైన లోటు ఉండదు. ఇంకా ఈ దీపము ఇలాగే ఉండాలి అని అనుకుంటే, లేదండి మా ఇంట్లో ఇలాంటి అవకాశం లేదు, దేవుడు పడమర చూస్తున్నాడు, దీపాన్ని కూడా మేము పడమర వైపు పెట్టేసుకుంటాం, లేకపోతే దక్షిణం దిక్కును పెడతాం, లేకపోతే ఉత్తరం దిక్కును పెడతాం, ఎందుకంటే మనకు ఉన్న అన్ని దిక్కుల్లో ఏ దిక్కైనా పెట్టుకోవచ్చు కదా అని అనిపించే అవకాశము ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే దిక్పాలక ఆరాధన విశేషంలో ఇలా చేయొచ్చు. పితృదేవతలకి మనం ఆరాధన చేస్తే దక్షిణ దిక్కుగా మనం దీపం పెడతాం పితృదేవత ఆరాధనలో.
హ్మ్.
మీరు ప్రతిరోజు ఇప్పుడు కార్తీక మాసంలో లేదంటే అమావాస్య రోజున దక్షిణ దిక్కుగా దీపం పెడితే ఈ దీపము ఖచ్చితంగా పితృదేవతలకి చెందుతుంది, భగవంతుడికి చెందదు ఈ దీపం.
ఓకే. హ్మ్.
అందుకని ఈ దీపాన్ని ఆ దిక్కున పెట్టి పితృదేవతల్ని నమస్కారం చేసుకుని పితృదేవతల యొక్క అనుగ్రహం మాకు సిద్ధించాలి అని చెప్పి కోరుకుంటాం.
హ్మ్.
అయితే పడమర దిక్కున దీపం పెడితే శత్రు బాధలు ఉండవు. ఉత్తరం దిక్కున కుబేరుడు ఉంటాడు కాబట్టి, కుబేర స్థానం కాబట్టి మీకు ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. ఇప్పుడు ధనం వద్దనుకునేవాడు ఎవడున్నాడు, అందరికీ కావాలి కదా.
హ్మ్. అవును.
ఇలాగా ఆగ్నేయం దిక్కున దీపాలు పెడితే ఇంట్లో గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఓకే, నైరుతి దిక్కు అసలు దీపం పెట్టకూడదు, ఏ ఏ అవసరానికి కూడా పెట్టకూడదు అంటారు నైరుతి దిక్కున.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నైరుతి దిక్కులో వాస్తు పురుషుని యొక్క పృష్ఠభాగం ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టకూడదు అంటారు.
హుహు. ఇంకా చెప్పాలంటే ఈ దీపాలతో ఎన్ని ఒత్తులెయ్యాలి? 3 2 అని చాలా డౌట్‌లున్నాయి.
దీపాలలో అసలు అయితే కనుక రెండుకి తక్కువగా ఒత్తులు వేయకూడదు.
హ్మ్.
అయితే మనం ఒత్తిని తయారు చేసినప్పుడు దాన్ని దారాన్ని ఇలా పేనినప్పుడు 3 దారాలతో చేశారా 2 దారాలతో చేశారా అనే దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
హుహు.
అయితే 2 ఒత్తులు ఉన్న దీపాలు 2 దీపాలు ఖచ్చితంగా పెట్టాలి, లేదా 5 ఒత్తులతో దీపాలు పెట్టాలి, లేదా 9 ఒత్తులతో దీపాలు పెట్టాలి, లేదా 11 ఒత్తులతో దీపాలు పెట్టాలి.
హ్మ్.
ఎన్ని ఒత్తులతో దీపాలు పెట్టారనే కన్నా ఎంత భక్తిపూర్వకంగా దీపం పెట్టారు.
హ్మ్.
భక్తి, శ్రద్ధ, తర్వాత సరెండరింగ్, ఈ 3 ఉండాలి.
హ్మ్.
భక్తి అనే ఒత్తిని తీసుకొని శ్రద్ధ అనే దీపం పెట్టుకొని దాంట్లో మీ నమ్మకం అనే నెయ్యి వేస్తే వెలిగిస్తే జ్ఞానం అనే దాంతో అప్పుడు భగవద్ దర్శనం కరెక్ట్గా లభిస్తుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ఏ నూనె వాడితే గూడా మంచిది అని గూడా దీపానికి సంబంధించి అడుగుతున్నారు.
ఆవు నెయ్యమ్మ శ్రేష్టం ఎప్పుడు కూడా.
అవును.
ఎందుకనంటే మనకి ఆవు సర్వత్రా పూజనీయం.
హ్మ్.
ఆవుకి సంబంధించిన ఆవు పిడకలు ఎలాగా మనకి యజ్ఞయాగాది క్రతువులకు వినియోగిస్తామో ఆవు నెయ్యిని కూడా యజ్ఞయాగాది క్రతువులకు వినియోగిస్తాం. ఆవు నెయ్యి ఎందుకు శ్రేష్టము అంటే మన చుట్టూ ఉండే కాలుష్యాన్ని నివారిస్తుంది.
హ్మ్.
నివారించడం వల్ల మనకి ఏంటి పాజిటివ్ అట్మాస్ఫియర్ బాగా ఉంటుంది. మనలోనే ఉచ్ఛ్వాస నిశ్వాసంలో అనేక రకాల వైబ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
మనలోనే అన్ని రకాల రోగాలు ఉండొచ్చు, లేకపోతే మన చుట్టే రోగాలు ఉండొచ్చు, మన చుట్టూ ఉన్న పొల్యూషన్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. వీటి వల్ల ఏంటి అని అంటే కనుక మనకి పాజిటివ్ వైబ్స్ ఎక్కడ దొరుకుతాయి? భగవంతుడి దగ్గరికి వెళ్ళేసరికి దొరుకుతాయి. ఎందుకు అని అంటే కనుక ఆవు నేతితో వెలిగించిన దీపం వల్ల వీరికి చక్కటి పాజిటివ్ వైబ్స్. అందరూ ఆవు నేతితో దీపం 4000 ఉందండి ఆవు నేతి దీపం.
హ్మ్.
ఆవు నెయ్యి 1 కిలో కొనాలంటే ప్యూర్ది తీసుకొచ్చి 4000 ఉంది.
హ్మ్.
ఎవరు పెట్టగలుగుతారు?
హ్మ్. పెట్టలేరు.
అలాంటప్పుడు మీరు ఏది పెట్టచ్చు, మీకు చేతనైందే చేయమంటాడు ఎప్పుడు.
హ్మ్.
మన ఋషి ఏం చెప్తారు అంటే, మన ఋషులు పూర్వ ఋషులు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఏది లభ్యమవుతుందో, మీకు ఏది చేతనవుతుందో, ఇప్ప నూనె లభ్యమైనా పెట్టమంటాడు.
హ్మ్. హ్మ్.
నువ్వుల నూనెతో శ్రేష్టం. నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల శని శాంతిస్తాడు కదా.
హ్మ్.
శని శాంతించేసరికి మనకేమవుతుంది, మనకున్న రకరకాల ఈతి బాధలు తొలగిపోతాయి, రోజు ఉండే కష్టాలు పోతాయి, కాలికి సంబంధించిన రోగాలు పోతాయి.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని నువ్వుల నూనెతో దీపం వెలిగించడం పరమశ్రేష్టం. లేదు అని అంటే కనుక ఇప్ప నూనెతో వెలిగిస్తే అంగారక గ్రహం శాంతిస్తుంది.
హ్మ్.
అంటే కుజదోషాలకి సంబంధించింది. ఇంట్లో అగ్రెసివ్గా ఉండేవాళ్ళు, లేకపోతే ఇంట్లో ఊరికే గొడవలు అయ్యేవాళ్ళు, వీళ్ళందరికీ ఏంటి చాలా శాంతి పూర్వకమైన వాతావరణం లభిస్తుంది. బాగా గొడవలు అవుతున్నాయండి చుట్టాల్లో కూడా. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఒక 11 రోజులు ఇప్ప నూనెతో దీపం వెలిగించి చూడండి. ఈ దీపాన్ని చక్కగా ఉత్తరముఖంగా పెట్టండి, పెట్టి ఈ దీపం వెలిగించండి.
హ్మ్.
వెలిగిస్తే కనుక మీకు ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం సిద్ధించి ఇలాంటి కష్టాలన్నీ దూరం అవుతాయి.
అయితే ఏమో కొంతమంది ఇళ్లల్లో దీపం అనేది ఎక్కువసేపు ఉండదు. అంటే ఎటు నుంచి గాలి రాకపోయినా అది మనం నెగెటివ్‌గా అనుకోవచ్చా? దీపం తొందరగా కొండెక్కిపోతుంది.
అయితే మనకి శాస్త్రం ఏం చెప్తుందనంటే, మనం దీపం ఎందుకు వెలిగిస్తాం అనే దాంట్లో మనకి శాస్త్రం ఏం చెప్తుందనంటే, మనం దేవుడి దగ్గరే వెలిగించే దీపము ఎంతకాలము ఉంటుందో అంతకాలము దేవలోకంలో దేవవర్షం అంటే మన కాలం వేరు, వాళ్ళ కాలం వేరు కదమ్మా.
హ్మ్. వేరు.
సంవత్సర కాలం, రోజుల కాలం ప్రమాణం కూడా వేరు.
ఆ!
అయితే అంతటి వాళ్ళ కాలము మనం అక్కడ ఉంటామట. ఇక్కడ గంట సేపు దీపం వెలిగించాము, ఆ గంట కాలము వాళ్ళ కాలంలో గంట ఉంటాం మనం అక్కడ.
హుహు. హ్మ్.
అందుకని దీపం వెలిగించేటప్పుడు మనం ఏం చేస్తాం, తగు జాగ్రత్తలు తీసుకుని ఆ దీపానికి సంబంధించినవన్నీ చక్కగా శుద్ధి చేసి దాన్ని మంగళకరమైన దీపము, సర్వమంగళ స్వరూపిణి అంటాం దీపాన్ని. అంటే మహాలక్ష్మితోటి ఈక్వల్గా పోలుస్తున్నాం.
హ్మ్.
మహాలక్ష్మి అంటే ఏంటి?
అవును.
ఐశ్వర్యము, లక్ష్యము, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఇది ప్రసాదించే ఆ తల్లికి సంబంధించిన దీపము అన్నట్టుగా దీన్ని చూసి మనం దీనికి పసుపు కుంకుమ అర్చన చేస్తూ దీన్ని చక్కగా అక్షింతలతోటి పుష్పాలతోటి ఆరాధన చేస్తూ దీపాన్ని వెలిగిస్తాం.
హ్మ్.
ఈ దీపము ఎంతకాలం వెలిగితే అంత శ్రేష్టం. అయితే కొంతకాలం మీ ఇంట్లో వెలిగి వెలగట్లేదు అని అంటే కనుక మీరు దీని గురించి ఇంత భయపడక్కర్లేదు, మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూ పోవడం. మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూ పోతే అక్కడ ఉన్న చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళి మీ మీద అధికారం చలాయించడం మానేసి భగవంతుడే అన్నిటినీ ఆక్రమించి ఆయన యొక్క అనుగ్రహంతో అన్ని విషయాలు చాలా చక్కగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.